నంద్యాల నూనెపల్లె ఆళ్లగడ్డ వెళ్లే రహదారి పెట్రోల్ బంక్ వద్ద విద్యుత్ లైట్లు లేకపోవడంతో ప్రతిరోజు అంధకారంలో ఉండవలసిన పరిస్థితి నెలకొంది. విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారని, అదేవిధంగా పెట్రోల్ బంక్ వద్ద అంధకారంగా ఉండడంతో దాడులు చేస్తున్నారని అధికారులు ఇప్పటికైనా స్పందించి వీధి లైట్లు విద్యుత్ లేకపోవడంతో నానా అవస్థలు పడుతున్నామని, స్తంభాలు మాత్రమే ఉన్నాయి, వాటికి మాత్రం లైట్లు వేయలేదు. గత కొన్ని నెలల నుంచి అధికారులకు తెలిసినా ఎవరు కూడా స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీధి లైట్లు వేసి మా సమస్యలు పరిష్కరించాలని తెలిపారు.
అందరికీ నమస్కారము. నా పేరు శ్రీనివాసులు. ఇక్కడ నూనెపల్లె ఓల్డ్ కడప హైవే రోడ్లో గెలివి ఫ్యాక్టరీ, కలెక్టర్ ఆఫీస్ నుంచి గెలివి ఫ్యాక్టరీ దగ్గర వరకు వీధి లైట్లను ఏర్పాటు చేయవలసిందిగా అధికారులను కోరుతున్నాను. ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉన్నది. చాలా యాక్సిడెంట్ జరుగుతున్నవి. అక్కడక్కడ ఒక లైటు అలంకరించి అలా లైటును ఏర్పాటు చేసి మాకు ప్రజలకు ఉపయోగకరంగా చేయవలసిందని చెప్పి అధికారులందరినీ ప్రార్థిస్తున్నాను. చాలు కదా.
నైట్ 7 అయితే జనాలు తిరగాలని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్య ఏంటంటే ఒకరు నడుచుకుంటూ పోవాలని చాలా ఇబ్బంది ఉంది. అందులో పిట్ ప్యాకెట్లు ఇవాళ కొట్టడం ఎక్కువైంది, బయలున తిరగడం ఎక్కువైంది. లైట్ లేవు, నైట్ తిరగాలన్నా చాలా ఇబ్బంది ఉంది. ఈ పక్క ఈ కాలనీ బృందావన కాలనీ ఇక్కడ పోవాలన్నా ఆడవాళ్ళు పోవాలన్నా చాలా ఇబ్బంది ఉంది. పోవాలన్నా చాలా చాలా ఏంటంటే భయం భయం భయంగా ఉంది. అసలు ఏదంటే ఏం చెప్పలేదు, మొత్తం బొబ్బేదల్లా రాత్రి అయినా మా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చేసినారు, స్పందనలు ఇచ్చినారు. ఇంకా ఏం దానికి రిప్లై ఏం లేదు. ఈ రాత్రి అయ్యే లోపల ఇదల్లా మొత్తం శ్మశానం ఉంటుంది. రాత్రికి ఇలా మబ్బుగా మనుషులు తిరగాలని చాలా ఇబ్బంది ఉంది.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.